Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oprema ఓ Paga episode number 63. Charitha కన్నీళ్ళు పెట్టుకుంటూ, పాప కన్న తండ్రి బతికి ఉంటే ఈ పరిస్థితిని ఏదో ఒక విధంగా పరిష్కరించుకొని పాపని కాపాడుకునేవాడేమో అని అంటుంది. పాప కన్న తండ్రి అనగానే శక్తికి అప్పుడు సామ్రాట్ గుర్తొస్తాడు. అంతలోనే సామ్రాట్తో తనకు ఉన్న శత్రుత్వం, తనని బలాత్కారం చేయటం, ఇద్దరి ఇగో ప్రాబ్లమ్స్ అన్నీ కళ్ళ ముందు తిరిగి, ఇప్పుడు వీటి గురించి ఆలోచిస్తే నేను పాపని కాపాడుకోలేను, ఇప్పుడు నాకు సామ్రాట్ తప్ప ఎవరూ కనిపించడం లేదు అని అనుకొని సామ్రాట్కి ఫోన్ చేస్తుంటుంది. అదే సమయంలో సామ్రాట్ స్టాఫ్తో ఆఫీస్ మీటింగ్లో ఉంటాడు. మీటింగ్లో సామ్రాట్ మాట్లాడుతుంటే స్నిగ్ధ ఎంప్లాయీస్తో పాటు కూర్చొని వింటూ ఉంటుంది. ఫోన్ సైలెంట్ మోడ్లో ఉండడంతో సామ్రాట్ ఆ కాల్ని చూడలేకపోతుంటాడు. శక్తి కంగారుగా 2-3 సార్లు ట్రై చేసి, అయ్యో నా టైం ఏంటి ఈరోజు ఇలా ఉంది, ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని అనుకుంటుంది. ఇప్పుడు ఏంటి చేయటం అని ఎడిటర్ రామచంద్ర గారు, చరిత, వెంకటేశ్వర్లు ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఇక్కడే ఉండండి చరిత, నేను వెంటనే వస్తాను అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంటుంది శక్తి. తను అంత సడన్గా వెళ్ళడం చూసి రామచంద్ర గారు, వెంకటేశ్వర్లు గారు కూడా ఆశ్చర్యపోతుంటారు. ఎక్కడికి వెళ్తున్నావు శక్తి అని అడుగుతుంది చరిత వెళ్తున్న తనను చూస్తూ. డబ్బు కోసమే వెళ్తున్నాను అంటూ శక్తి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. పాపం, పాప గురించి మనకే ఇలా ఉంటే శక్తి కన్న తల్లి తన ప్రాణం పోతుండాలి అని అంటుంది చరిత కన్నీళ్ళు పెట్టుకుంటూ. నిజమేనమ్మా, శక్తిని చూస్తుంటే ఏ తల్లికి ఇలాంటి కష్టం రాకూడదనిపిస్తుంది అని అనుకుంటారు. సామ్రాట్ కొద్దిసేపటికి మీటింగ్ ముగించుకొని క్యాబిన్లోకి వచ్చి కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చూసుకుంటూ ఉంటాడు. శక్తి ఆ ఆఫీస్ ముందు టూ వీలర్ ఆపి ఫాస్ట్గా లోపలికి వచ్చి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళబోతుండగా స్నిగ్ధ సడన్గా తన దారికి అడ్డు వచ్చి, నువ్వేంటి ఎక్కడికొచ్చావు అని అడుగుతుంది. నేను అర్జెంటుగా సామ్రాట్ని కలవాలి స్నిగ్ధ, అయినా నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అడుగుతుంది. నేను నా కాబోయే భర్త సామ్రాట్కి పర్సనల్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను, ఇంతకీ సామ్రాట్తో నీకేం పని అని అడుగుతుంది స్నిగ్ధ తన పొగరు చూపిస్తూ. అది స్నిగ్ధ, నా కూతురు ప్రమాద పరిస్థితిలో ఉంది అని ఉన్న విషయం చెప్పి తనకి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంట, ఆపరేషన్ కోసం 40 లక్షలు ఖర్చు అవుతుంది, సామ్రాట్ని డబ్బు అడుగుదామని వచ్చాను అని అంటుంది దీనంగా.
వామ్మో, ఇదేంటి, నా కాబోయే మొగుడు దగ్గర ఏకంగా 40 లక్షలు అడగటానికి వచ్చింది అని అనుకొని హెల్త్ డ్రింక్ విషయంలో సామ్రాట్ ఆ ఏజెంట్ గొంతు పట్టుకోవడం గుర్తు తెచ్చుకొని, ఇది పోయి కూతురు గురించి చెప్పి కన్నీళ్ళు కారిస్తే ఆ సామ్రాట్ చచ్చినట్టు దీనికి డబ్బిస్తాడు. నో, నా కాబోయే మొగుడు ఆస్తులు కాపాడుకునే బాధ్యత నాకు ఇప్పటి నుంచే ఉంది అని అనుకొని, పిల్లలంటే ఇష్టం లేని సామ్రాట్ నీ కూతురు కోసం డబ్బు ఇస్తాడని ఎలా అనుకుంటున్నావు అని అడుగుతుంది. ఆ మాటకి శక్తి షాక్ అవుతూ మొదటిసారి సామ్రాట్ పింకీ మీద విరుచుకుపడటం, సామ్రాట్కి పిల్లలంటే ఇష్టం లేదని గుర్తు తెచ్చుకుంటూ, నిజమే, పిల్లలంటే ఇష్టం లేని సామ్రాట్ పింకీ కోసం డబ్బు ఇస్తాడని గ్యారంటీ లేదు అని మనసులో అనుకుంటుంది. నువ్వు సామ్రాట్ని నమ్ముకుంటే నీ పని కాదు, కానీ వచ్చిన దారిని వెళ్ళిపో అంటుంది స్నిగ్ధ తనకి దారి చూపిస్తూ. అయితే పాప పేరు చెప్పకుండా డబ్బు అడుగుతాను, నన్ను ముందు సామ్రాట్ దగ్గరికి వెళ్ళనివ్వు అని అంటూ స్నిగ్ధని దాటేసుకొని శక్తి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిపోతుంటుంది. ఇది నన్నే కాదని వెళ్తుందా అని స్నిగ్ధ కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. శక్తి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడుగుతూ ఉండగా సామ్రాట్ అప్పుడే ఫోన్ తీసి శక్తి కాల్స్ చూస్తాడు. తన కాల్స్ చూసి ఆశ్చర్యపోతాడు. రిసెప్షనిస్ట్ శక్తితో మాట్లాడుతూ, సామ్రాట్ సార్ దగ్గర పర్మిషన్ అడిగి సార్ మిమ్మల్ని పంపించమంటే లోపలికి పంపిస్తాం మేడం, వెయిట్ చేయండి అని చెప్పి రిసెప్షనిస్ట్ సామ్రాట్ క్యాబిన్కి కాల్ చేస్తుంది. స్నిగ్ధ అక్కడికి వచ్చి సామ్రాట్ తనకి పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే బాగుండు అని మనసులో కోరుకుంటుంది. సామ్రాట్ శక్తి మిస్డ్ కాల్స్ చూసుకుంటూ, శక్తి నాకెందుకు ఫోన్ చేస్తుంటుంది అని అనుకుంటూ ఉండగానే ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. శక్తి అని మీకోసం వచ్చారు సార్, అర్జెంటుగా మిమ్మల్ని కలవాలని అంటున్నారు అని ఫోన్లో వినిపిస్తుంటాయి. సామ్రాట్ కొన్ని క్షణాలు ఆలోచించి, పొగరకు మారుపేరిన శక్తి నన్ను వెతుక్కుంటూ నా ఆఫీస్కి రావడం ఏంటి, ఎందుకు వచ్చి ఉంటుంది అని అనుకొని, సరే పంపించండి అని అంటాడు. రమ్మంటున్నారు వెళ్ళండి మేడం అని రిసెప్షనిస్ట్ చెప్పగానే శక్తి ఆగ మేఘాల మీద క్యాబిన్ వైపు వెళ్తుంటుంది. ఛ, అయితే నా కాబోయే మొగుడు సొమ్ము 40 లక్షలు గోవిందనమాట, అసలు లోపల ఏం జరుగుతుందో చూడాలి అని అనుకొని స్నిగ్ధ కూడా శక్తి వెనక వెళ్తుంటుంది.
శక్తి ఫాస్ట్గా క్యాబిన్లోకి వచ్చి టేబుల్ మీద పడేటట్టుగా సామ్రాట్ ముందుకు వస్తుంది. టెన్షన్లో చెమ్మటలు పట్టిన తన బట్టల్ని, కన్నీళ్లతో వడబడిపోయిన తన మొహాన్ని చూసి సామ్రాట్ ఆశ్చర్యపోతుంటాడు. స్నిగ్ధ కూడా అప్పుడే లోపలికి చేరుకుంటుంది. సామ్రాట్, నాకొక్క 40 లక్షలు కావాలి, బాగా అవసరం, ప్లీజ్ నాకు కొంచెం డబ్బు హెల్ప్ చేయవా అని అడుగుతుంది రిక్వెస్ట్గా చూస్తూ. తను డబ్బు రిక్వెస్ట్ చేయడం, అది కూడా అంత డబ్బు అడగడం చూసి సామ్రాట్ ఆశ్చర్యపోతూ, పొగరంతా దించేసుకొని నా దగ్గరికి డబ్బు కోసం వచ్చిందేంటి అని అనుకొని, నువ్వొచ్చి 40 లక్షలు అడగగానే తీసి ఇవ్వడానికి నా దగ్గర డబ్బేమైనా చెట్లకు కాస్తున్నాయి అనుకుంటున్నావా అని అడుగుతాడు సామ్రాట్ కోపంగా చూస్తూ. ఆ మాటతో శక్తి గుండె జారిపోతుంటుంది. పక్కనున్న స్నిగ్ధ మాత్రం నవ్వుతుంటుంది. అలా అనకు సామ్రాట్, ఇప్పుడు నువ్వు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ప్లీజ్ నాకు ఈ ఒక్క సహాయం చేసిపెట్టు, నాకు డబ్బు చాలా అవసరం సామ్రాట్ అని వేడుకుంటుంది. తన అవసరం గుర్తించలేని సామ్రాట్ చేతిలో ఉన్న పెన్ను తిప్పుకుంటూ నిర్లక్ష్యం వహిస్తూ, ఏం నీ కాబోయే మూడు కోటీశ్వరుడే కదా, అతన్ని వదిలేసి నా దగ్గరికి డబ్బు కోసం వచ్చావేంటి అని అడుగుతాడు అదే బిహేవియర్తో. స్నిగ్ధ కూడా పొగరుగా చూస్తుంటుంది. టైం గడిచే కొద్దీ శక్తి టెన్షన్ పడుతూ, భరత్ ఫోన్ not reachable అని వస్తుంది, నాకు తెలిసిన వాళ్ళందరి దగ్గర డబ్బు కోసం ప్రయత్నించాను, కుదరకనే నీ వరకు వచ్చాను, ప్లీజ్ కాస్త నా అవసరాన్ని అర్థం చేసుకో అని దీనంగా అడుగుతుంది. అంత డబ్బు నీకెందుకు అవసరపడింది అని అడుగుతాడు. పాప కోసం అంటే 40 లక్షలు ఇస్తాడేమో అని స్నిగ్ధ మనసులో భయపడుతూ ఉంటుంది. సామ్రాట్కి పిల్లలంటే ఇష్టం లేదు అనే భ్రమలో ఉన్న శక్తికి పాప కోసం అంటే అస్సలు ఇవ్వడని భయపడి, అది నా పర్సనల్ సామ్రాట్ అని అంటుంది. కారణం చెప్పకుండా పర్సనల్ అన్నందుకు కోపం తెచ్చుకుంటూ, చూడు నీకు ఎన్ని పర్సనల్ అవసరాలైనా ఉండొచ్చు, కానీ నా శత్రువైనా నీకెందుకు డబ్బిస్తాను, అసలు ఇస్తాననే ఆలోచనతో ఎలా వచ్చావు అని అడుగుతాడు. ఆ సమయంలో శక్తి కూతురి కోసం తన అహం చంపుకొని పూర్తిగా తగ్గిపోతూ, నీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకోవటానికి నేను సిద్ధమే సామ్రాట్, ప్లీజ్ డబ్బు మాత్రం ఇవ్వననుకు అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఎప్పుడూ లేనిది తను అలా మాట్లాడటం చూసి సామ్రాట్ ఒక రకమైన ట్రాన్స్లో ఉంటాడు.
ఎక్కడ డబ్బు పోతుందేమో అని స్నిగ్ధ భయపడుతూ తన అవసరం కోసం అంత డబ్బు ఇస్తే తను డబ్బు తిరిగి నీకు ఎలా ఇస్తుంది సామ్రాట్ అని అంటుంది. అవును, అంత డబ్బు తిరిగి నాకు ఎలా తీరుస్తావు అని అడుగుతాడు సామ్రాట్ కూడా. అది త్వరలోనే మా అమ్మ ఆస్తులు నా సొంతమవుతాయి, అవి రాగానే నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను అని అంటుంది. ఆ మాట వినగానే స్నిగ్ధ గుండెల్లో బాంబు పడినట్టుగా ఉంటుంది. చూడు, నేను నా బిజినెస్ విషయాల్లోనైనా డబ్బు విషయాల్లోనైనా చాలా జాగ్రత్తగా ఉంటాను. డబ్బులేమీ కష్టపడకుండా పుణ్యానికి రావు కదా. సో నేను డబ్బిస్తే దానికి ఇంట్రెస్ట్ ఎంత ఇస్తావు అని అడుగుతాడు సామ్రాట్. నీ ఇంట్రెస్ట్ తగలయ్యా, అక్కడ నీ కూతురు ప్రాణాల మీదకి వచ్చిందిరా. ఇది రీడర్స్ ఫీలింగ్. నువ్వు ఎంత అంటే అంత ఇస్తాను అని అంటుంది. డబ్బు తీసుకునేటప్పుడు ఇలాగే అంటారు, ఇచ్చేటప్పుడు మాత్రమే చుక్కలు చూపిస్తారు అంటాడు సామ్రాట్ నిర్లక్ష్యంగా చూస్తూ. లేదు సామ్రాట్, ఖచ్చితంగా డబ్బిస్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. తన మొహంలో బాధని చూసి మనసులో మాట్లాడుకుంటూ, ఎంత అవసరం లేకపోతే ఇలా నా దగ్గరకొచ్చి బతిమలాడుతుంది, పాపం ఇద్దాంలే అని అనుకొని స్నిగ్ధ వైపు చూసి, స్నిగ్ధ, 2 రూపీస్ ఇంట్రెస్ట్ పేరు మీద 40 lakhs తను తీసుకుంటున్నట్టుగా డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకొనిరా అని స్నిగ్ధకి ఆర్డర్ వేస్తాడు. డాక్యుమెంట్స్ అనగానే స్నిగ్ధకి మెదడులో దుర్మార్గపు ఆలోచనలు తట్టి సంతోషపడుతూ సరే సామ్రాట్ అని బయటకు వెళ్ళిపోతుంది. సామ్రాట్ అకౌంట్ సెక్షన్కి ఫోన్ చేసి అర్జెంటుగా ఓ 40 lakhs ready చేసి పంపించండి అని చెప్పి ఫోన్ పెట్టేసి, నువ్వు బయట వెయిట్ చేయి, కాసేపట్లో డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి డబ్బు తీసుకుని వెళ్దు గాని అని అంటాడు. కొంచెం త్వరగా కానివ్వమని చెప్పు సామ్రాట్ అని అంటుంది శక్తి టైం గడిచిపోతుంటే భయపడుతూ. నువ్వు నా శత్రువని కూడా చూడకుండా డబ్బు ఇస్తుంటే మళ్ళీ నువ్వు తొందర పెడతావేంటి? నువ్వు అడిగింది 40 lakhs, 40 rupees కాదు. మేము తీరిగ్గా ఇచ్చినప్పుడే తీసుకొని వెళ్ళు, అప్పటి వరకు బయట వెయిట్ చేయి అంటూ తనని నిర్లక్ష్య వ్యవహారంతో కోపంగా కసిరిస్తాడు. సామ్రాట్ అలా మాట్లాడుతుంటే శక్తికి కళ్ళల్లో గిర్రున కన్నీళ్ళు తిరుగుతుంటాయి. ఆ కన్నీళ్ళు తుడుచుకొని క్యాబ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంటుంది. వెళ్తున్న తనని కోపంగా చూస్తూ, పసిపాపని కూడా చూడకుండా పింకీని హాస్టల్లో వేసి బాధ పెడుతుంది రాక్షసి అని పింకీ గురించి తలుచుకొని శక్తిని కోపంగా తిట్టుకుంటాడు.
తొందరగా డబ్బిస్తే బాగుండు అన్నట్టుగా శక్తి బయట కూర్చొని కంగారుగా చేతులు పీసుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటుంది. సామ్రాట్ గ్లాస్ డోర్లో నుంచి తనని కోపంగా చూస్తూ, ఆ దేవుడు కూడా మంచివాడు కాదు, పింకి లాంటి బంగారు తల్లిని ఈ శక్తి లాంటి రాక్షసికి ఇవ్వకుండా నా కూతురుగా ఇచ్చి ఉంటే ఆ చిట్టి తల్లిని ప్రిన్సెస్ లాగా చూసుకునేవాణ్ణి కదా అని బాధపడి త్వరగా గంటలు గడిచి ఆదివారం వస్తే బాగుండు, పింకీని చూడాలని చాలా ఆరాటంగా ఉంది అని అనుకుంటాడు మనసులో. ఇక్కడ మీ ఫీలింగ్ పింకీ గురించి చెప్పి ఉంటే బాగుండి కదా అని అనుకుంటున్నారు కదా, కానీ ఎక్కడ తెలియాల్సింది అక్కడ తెలిస్తే కరెక్ట్ అండి, అప్పుడే సీన్స్ బాగుంటాయి. ఈ వీడియో మిమ్మల్ని కాస్త నిరాశపరిచినా నెక్స్ట్ వీడియో, ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేస్తాను. సో ఇక్కడ నన్ను తిట్టుకోకుండా మీ అభిప్రాయాలు మీరు చెప్పండి. అంటే నెగిటివ్గా ఉన్నా చెప్పండి, కాకపోతే మరీ నన్ను బాధ పెట్టేటట్టుగా కామెంట్స్ పెట్టకండి. నేను చెప్పాను కదా, సీన్స్ని ఎక్కడ రివీల్ చేయాలనో అక్కడ రివీల్ చేస్తేనే ఆ సీన్స్ బాగుంటాయి. ఇది ఈ ఒక్క మాట మీద నమ్మకం పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.